నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ల సాధన సమితి ఆధ్వర్యంలో మరి బీసీ పొలిటికల్ ఫ్రంట్ కేంద్ర కార్యాలయంలో రేపు జరిగే బంద్ను సంపూర్ణంగా విజయవంతం చేయాలని మరి బీసీ పొలిటికల్ ఫ్రంట్ శ్రే శ్రేణులకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అందరికీ కూడా మరి ఈ వేదిక ద్వారా పిలుపునివ్వడం జరుగుతుంది. ముఖ్యంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈరోజు బీసీల నలభై రెండు శాతం రిజర్వేషన్ల విషయంలో ఇద్దరు కూడా మా బీసీలను వాలీబాల్ ఆడినట్లు ఆటలాడుతురు. మరి వాళ్ళ యొక్క ఆటలకు మరి రేపటి బంద్తోటే ఈ యొక్క మా బీసీల యుద్ధ భేరి ప్రారంభమవుతుంది. ఎందుకంటే ఈ నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ల విషయంలో మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికే మేము మా పార్టీ పరంగా నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తాము అని చెప్పి మరి ఇప్పటికే ప్రకటన చేసింది ఈరోజు పేపర్లలో. మరి అలాంటి ఆలోచనలకు కాంగ్రెస్ ప్రభుత్వం పోకుండా మరి కామారెడ్డి బీసీ డిక్లరేషన్లో వాళ్ళు ప్రకటించిన విధంగా మరి దాదాపు రెండు సంవత్సరాలుగా ఈ రాజకీయ యుద్ధక్షేత్రం బీసీలది నడుస్తుంది కాబట్టి మరి కాంగ్రెస్ ప్రభుత్వము, కాంగ్రెస్ పెద్దలు మరి వెంటనే రేపటి రేపటి నుండే వాళ్ళ యొక్క కార్యాచరణ ప్రారంభించాలని, మరి రేపటి నుండే బీసీల యొక్క అసలు యుద్ధ కార్యాచరణ ప్రారంభం అవుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము.